హ్మ్.
ఇవాళ కూడా హిందూ సమాజం ప్రశ్నిస్తోందల్లా, మా పనేదో మేము చేసుకున్నాం, మా బతికేదో మేము బతుకుతున్నాం, మధ్యలో మీరెందుకురా బాబు మమ్మల్ని తిడుతున్నారు, మేమేం తప్పు చేశాం అని మాట్లాడుతుంటే అది హిందూ ఉన్మాదం అవుతుంది.
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
నీ దాంట్లో నేను టాయిలెట్ పోసిస్తా, నీ దాంట్లో నేను ఉమ్మేసిస్తా, నువ్వు తినాలా, నువ్వు తాగాలా, ఎందుకంటే మీరందరూ పాపులు, మీరందరూ అజ్ఞానులు కాబట్టి అని చెప్పి నువ్వు చెప్తుంటే అదేందయ్యా నిలదీస్తే ఇది ఉన్మాదం అవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
దీన్ని ఉగ్రవాదం అని ప్రచారం చేయడం ప్రారంభించారు ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే యుద్ధాల కాలంలో జరిగింది సాంస్కృతిక విధ్వంసం. హిందూ ధర్మ విధ్వంసం కోసం శతాబ్దాలుగా జరిగిన ప్రయత్నం ఒక ఎత్తు. ఆ రోజుల్లో కత్తి పుచ్చుకుని కర్ర పుచ్చుకుని యుద్ధం చేసినటువంటి వాళ్ళని చూసాం.
హ్మ్.
ఇప్పుడు ఇది మానసిక యుద్ధం.
హ్మ్.
ఈ మానసిక యుద్ధంలో మీడియా, సోషల్ మీడియాని అడ్డం పెట్టి నువ్వు హిందూ ధర్మాన్ని పాటించాలంటే భయపడేటట్టు, హిందువు అని చెప్పుకోవడానికంటే భయపడేటట్టు, చివరికి వేరే మతంలో అయితే గొప్పోడు అన్నటువంటి ఫీలింగ్ కల్పించేటట్టు, తేడా వస్తే భయపెట్టేటట్టు ఒక సరికొత్త మానసిక యుద్ధం నడుస్తోంది.
అవును. హ్మ్. హ్మ్.
మేధావుల ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే మేధావులు అని స్వయం ప్రకటిత మేధావులు, తమకి తాము మేధావులు అని భావించేవాళ్ళు, నేనైతే ఏ రోజు మేధావి అనుకోను, స్వయం ప్రకటిత మేధావులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి దాన్ని ప్రొవోక్ చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు.
అవును. హ్మ్. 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 అవును.
ధర్మ వినాశనం జరిగితేనే ఆ దేశం పరధర్మీయుల చేతిలోకి, పరదేశం చేతిలోకి వెళ్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ.
అవును.